nani నటిస్తున్న upcoming pan India movie Hit 3 teaser అయితే నిన్న రిలీజ్ అయింది భయ్యా. బాప్రే టీజర్ ఉంది భయ్యా, ఊరమాస్ అసలు. ఈ రేంజ్లో ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఏదో హిట్ 1 హిట్ 2కి సీక్వెల్గా వస్తుంది అనుకున్నాను, కానీ వామ్మో టీజర్ చూసాక అర్థమైంది భయ్యా ఇది అంతకు మించి అని. నాని చేంజ్ ఓవర్ మామూలుగా లేదు. బేసిక్గా విలన్లని చూస్తే భయమేస్తుంది, కానీ ఇందులో నానిని చూస్తుంటే అదో టైపు వణుకు పుడుతుంది భయ్యా. నాని కోపం కానీ, డైలాగ్ డెలివరీ కానీ, ఆ కత్తిని దింపి నరకడం కానీ, వామ్మో ఇదేం మాస్రా మావా అనిపించింది. గట్టిగా చెప్పాలంటే మార్కోకి అమ్మ మొగుడిలా ఉన్నాడు భయ్యా ఇందులో నాని మాత్రం. ఈ టీజర్లో రావు రమేష్ గారు ఒక డైలాగ్ చెప్తాడు, వీడికి ఈ కేసు ఇవ్వడంలో ప్రాబ్లం లేదు కానీ వీడి చేతికి చిక్కినోడి పరిస్థితి చూస్తేనే భయమేస్తుంది అని. పోలీసులే ఒక పోలీస్కి ఇంతలా భయపడుతున్నారంటే ఇక సినిమాలో నాని ఏ రేంజ్లో తన పర్ఫార్మెన్స్తో భయపెడతాడో అని ఊహించుకుంటేనే మైండ్ పోతుంది భయ్యా. టీజర్లో ఒక్కొక్క షాటు ఓ my God అనేలా ఉంది. నో డౌట్ భయ్యా, ఈ మూవీతో నాని అన్న బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడం పక్కా. నాకైతే టీజర్ చూసాక సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి భయ్యా. మరి మీకెలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.